అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ Katta Karthik. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికకి సమయం రావటం వల్ల తెలంగాణ రాజకీయాలు వేడెక్కాయి. రాబోయేటువంటి పదిహేను రోజుల్లో జూబ్లీహిల్స్ ఉప ఎన్నికకి సంబంధించి నోటిఫికేషన్ రావచ్చు అనేటువంటి సమాచారం మనకు అంతా ఉంది. అన్ని రాజకీయ పార్టీలు కూడా తమకున్నటువంటి అస్త్రాలన్నీ రెడీ చేసుకుంటూ ఉన్నాయి. తమ తమ నాయకులతోటి, ఆ నియోజకవర్గ కార్యకర్తలతోటి రివ్యూ మీటింగ్స్ పెట్టుకుంటూ ఉన్నాయి. ఇప్పటికే బీఆర్ఎస్ ఆ party working president K T R Jubilee Hills ఉప ఎన్నిక సంబంధించి ఆ పార్టీకి సంబంధిత కార్యకర్తలతోటి రివ్యూ సమావేశం నిర్వహించారు. ఎవరైతే చనిపోయారో జూబ్లీహిల్స్ ఎమ్మెల్యే మాగంటి గోపీనాథ్ గారు, వాళ్ళ భార్యకే సీటు ఇవ్వబోతున్నట్టు తెలుస్తోంది. ఇంకా అఫీషియల్గా ప్రకటించలేదు, కానీ దాదాపుగా ఫైనల్ అయిపోయినట్టు తెలుస్తోంది. నిజానికి ఉప ఎన్నిక కారణం జూబ్లీహిల్స్ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి సిట్టింగ్ బీఆర్ఎస్ ఎమ్మెల్యే అయినటువంటి మాగంటి గోపీనాథ్ గారు అనారోగ్య కారణాలతో చనిపోయారు. ఆయన చనిపోవటం ఫలితంగా ఖాళీ అయినటువంటి ఆరు నెలల్లో ఎన్నిక నిర్వహించాలి కాబట్టి ఎన్నికల కమిషన్ ఎన్నికలకి రంగం సిద్ధం చేస్తూ ఉంది. బీఆర్ఎస్ పార్టీ చనిపోయినటువంటి వ్యక్తి భార్యకే టికెట్ ఇద్దామని సూచనప్రాయంగా నిర్ణయించుకుంది. కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నటువంటి పార్టీ, ఆ పార్టీ తరఫున బీసీ అభ్యర్థి నవీన్ యాదవ్ని రంగంలో దింపాలని సూచనప్రాయంగా అనుకున్నట్టు తెలుస్తూ ఉంది. ఎందుకంటే తెలంగాణలో ఒక బీసీ నినాదం వచ్చింది కాబట్టి బీసీలకి నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పించాలనేటువంటి తాపత్రయం మాలో ఉంది. కాకపోతే న్యాయపరంగా చట్టపరంగా ఇబ్బందులు ఎదురవుతూ ఉన్నాయి. కేంద్రంలో బీజేపీ కోఆపరేషన్ చేయట్లేదు. మేము ఆర్డినెన్స్ తీసుకొస్తే గవర్నర్ పెండింగ్ పెట్టారు, చట్టం తీసుకొస్తే రాష్ట్రపతి దగ్గర పెండింగ్లో ఉన్నాయి. కానీ మేము కమిటెడ్గా ఉన్నాం బీసీలకి అవకాశాలు ఇవ్వటానికి. రాజకీయంగా లోకల్ బాడీలో నలభై రెండు శాతం రిజర్వేషన్లు మా పార్టీ పరంగా అయినా ఇస్తాం, ఏదో రకంగా ప్రభుత్వం వైపు నుంచి కూడా నలభై రెండు శాతం రిజర్వేషన్లు సాధించేదానికోసం ప్రయత్నం చేస్తున్నామని చెప్తున్నటువంటి కాంగ్రెస్ పార్టీ జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో లోకల్ వ్యక్తి అయినటువంటి ఒక బీసీ అభ్యర్థిని నిలబెట్టాలనేటువంటి కారణం చేత నవీన్ యాదవ్ పేరును పరిగణలోకి తీసుకున్నట్టు తెలుస్తోంది. అంటే బీఆర్ఎస్ పార్టీ నుంచి కమ్మ అభ్యర్థి, కాంగ్రెస్ పార్టీ నుంచి బీసీ అభ్యర్థి అనేదాన్ని జనంలో తీసుకెళ్లాలని కాంగ్రెస్ పార్టీ ప్లాన్ చేస్తుంది. కమ్మ వర్సెస్ బీసీ ఇలా దీన్ని నడిపితే సహజంగా జూబ్లీహిల్స్ పరిధిలో ఓటర్ల పరిధిలో బీసీల శాతం ఎక్కువ, మైనార్టీల శాతం కూడా ఎక్కువ, మైనార్టీలు కూడా కొంత బీసీ సెక్షన్సే కాబట్టి వాళ్ళు కూడా కాంగ్రెస్ పార్టీతో కలిసి వస్తారు. అందులో ఎంఐఎం కోఆపరేటివ్గానే కాంగ్రెస్ పార్టీతో ఉంది కాబట్టి సో మైనార్టీ ఓట్లు బీసీ ఓట్లు కలుపుకొని ఖచ్చితంగా విజయం సాధించవచ్చు అనేటువంటిది కాంగ్రెస్ పార్టీ వేస్తున్నటువంటి ఎత్తుగడ.
సరే, బీజేపీ నుంచి ఇప్పటికే లెంకెల దీపిక్ రెడ్డి అనుకున్నారు. బట్ దీపక్ రెడ్డి రెడీగా లేనట్టు తెలుస్తూ ఉంది ఓ ఉప ఎన్నికకి. మామూలుగా గతంలో ఆయనే పోటీ చేశారు రెండు వేల ఇరవై మూడు సార్వత్రిక ఎన్నికల్లో. కాకపోతే ఇప్పుడు మాత్రం తను రెడీగా లేను అని పార్టీ అధిష్టానాన్ని చెప్పినట్టు తెలుస్తూ ఉంది. అయితే బీజేపీ పార్టీ నుంచి కూడా ఎవరైనా బీసీ అభ్యర్థిని రంగంలో దింపుతామా అనేటువంటి చర్చ నడుస్తూ ఉంది. బీజేపీ పార్టీ నుంచి లంకెల దీపక్ రెడ్డి అంటే ముందుగా క్యాండిడేట్ డిసైడ్ చేసుకుంది నిజానికి బీజేపీయే. కాకపోతే ఇప్పుడు మళ్ళా పునరాలోచనలో పడింది. కారణం దీపక్ రెడ్డి కూడా రెడీగా లేకపోవటం, Congress party B C game plan పెట్టడం వల్ల మనం కూడా బీసీ గేమ్ ప్లాన్ పెడదామా అనేటువంటి ఆలోచనలో బీజేపీ పార్టీ ఉన్నట్టు తెలుస్తుంది. అంటే బీజేపీ బీసీ అభ్యర్థిని పెట్టి, కాంగ్రెస్ బీసీ అభ్యర్థిని పెట్టి, టీఆర్ఎస్ ఎవరైతే చనిపోయారో వాళ్ళ కుటుంబానికి ఇస్తే రాజకీయంగా కాంగ్రెస్ అనుకునేది ఏంటంటే ఇది బీసీ వర్సెస్ కమ్మగా నడపాలి అని. బీఆర్ఎస్ అనుకునేది ఏంటంటే అభివృద్ధి వర్సెస్ వినాశనంగా దీన్ని ఎన్నికలు నడపాలి అని. హైదరాబాద్ సిటీని బీఆర్ఎస్ అభివృద్ధి చేస్తే, ఆకాశాన్ని అంటేలా అభివృద్ధిని చూపిస్తే కాంగ్రెస్ పార్టీ వచ్చి కొలాప్స్ చేసింది. ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత హైదరాబాద్ అభివృద్ధి కొలాప్స్ అయింది. రెండోది, హైదరాబాద్ సిటీ పరిధిలో, జిహెచ్ఎంసీ పరిధిలో కాంగ్రెస్ పార్టీకి బలం తక్కువ, అందులో జూబ్లీహిల్స్ పరిధిలో చాలా తక్కువ. ఇప్పుడు ఆ పార్టీ నమ్ముకొని ఉందల్లా మైనార్టీ ఓట్లే, ఎంఐఎం అనుకూల ఓట్లు, ఎంఐఎం ఎవరికి చెప్తే వాళ్ళకి ఓట్లేస్తారు. ఆ ఓట్ల మీదనే ప్రధానంగా కాంగ్రెస్ పార్టీ నమ్ముకొని ఉంది. అది కాక బీసీ ఓట్లు కలుపుకుంటే ఏదో రకంగా గట్టెక్కొచ్చు. వన్స్ జూబ్లీహిల్స్ ఎన్నికల్లో కనుక కాంగ్రెస్ పార్టీ గెలిచింది అంటే మా మీద యాంటీ లేదు, ప్రజల్లో అనుకూలత ఉందని చెప్పుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇప్పటికే మొన్న జరిగిన పార్లమెంట్ ఎలక్షన్ టైంలో సికింద్రాబాద్ కంటో కంటోన్మెంట్ ఎమ్మెల్యే స్థానాన్ని కూడా బై ఎలక్షన్ జరిగితే అది రిజర్వ్డ్ స్థానం, అక్కడ కాంగ్రెస్ పార్టీ గెలవగలిగింది. అంటే బీజేపీ నాయకుడు అయినటువంటి శ్రీ గణేష్ని కాంగ్రెస్ పార్టీలో చేర్చుకొని అతనికే టికెట్ ఇచ్చి, అతనికి కొంత క్రెడిబిలిటీ ఉంది, బీ కాంగ్రెస్ చేతుల్లో అధికారం ఉంది, కొంత రిజర్వేషన్ ఓట్లు కాంగ్రెస్ పార్టీ లాక్కోగలిగింది. ఆ పార్లమెంట్ ఎన్నికల్లో నిజానికి బీఆర్ఎస్ కూడా కొంత గ్రౌండ్ వదిలేసింది. అన్ని కారణాలు కలిసి వచ్చేసి ఆనాటికి కాంగ్రెస్ పార్టీ సికింద్రాబాద్ కంటోన్మెంట్ స్థానాన్ని గెలవగలిగింది. ఇప్పుడు జిహెచ్ఎంసీ పరిధిలో, హైదరాబాద్ నగర పరిధిలో కాంగ్రెస్ పార్టీకి ఏదైనా సీటు ఉందంటే అది సికింద్రాబాద్ కంటోన్మెంట్ స్థానమే. కాబట్టి ఇప్పుడు జూబ్లీహిల్స్ కూడా గెలిస్తే కాంగ్రెస్ పార్టీకి నగరంలో గ్రిప్ వచ్చిందని మనం అర్థం చేసుకోవాలి. అందులో రాబోయే జిహెచ్ఎంసీ ఎన్నికలు చాలా ప్రతిష్టాత్మకంగా ఉంటాయి. నిజానికి కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు అధికారంలో ఉన్న పార్టీగా జీహెచ్ఎంసీలో పోటీ ఇవ్వకపోతే బాగోదు. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ జీహెచ్ఎంసీలో పోటీలు ఇవ్వాలి అంటే నగరంలో కూడా బలం ఉందని చూపించుకోవాలి, బలంలో నగరం ఉందని చూపించుకోవాలంటే జూబ్లీహిల్స్ బై ఎలక్షన్లో గెలిచి తీరాలి. మామూలుగా మనం ఏమనుకుంటాం, మనకున్న సర్వే ప్రకారం కూడా హైదరాబాద్ నగర పరిధిలో జీహెచ్ఎంసీ ఎన్నికలు జరిగితే బీజేపీ వర్సెస్ బీఆర్ఎస్గా పోటీ ఉంటుంది, కాంగ్రెస్ థర్డ్ ప్లేస్కి పోద్ది అనేది నా సర్వే. నేను గతంలో కూడా చెప్పాను, Katta Karthik ఛానల్లో కూడా ఇచ్చాను నేను. బట్ దాన్ని మార్చుకోవాలి అంటే కాంగ్రెస్ పార్టీ జూబ్లీహిల్స్ బై ఎలక్షన్లో మంచి పర్ఫార్మెన్స్ చూపించారు. నిజానికి బీజేపీ పార్టీ డల్ అయింది. నేను సర్వే చెప్పిన నాటికి ఈనాటికి బీజేపీ పార్టీ డల్ అయింది. బీజేపీ పార్టీగా జనాలు సింపతిగా ఉన్నా దాన్ని క్యాచ్ చేసుకునే పరిస్థితులు బీజేపీ నాయకత్వం లేదు. బీజేపీ నాయకత్వం కార్యక్రమాలు తీసుకోవటంలో, ప్రజలను ఆకట్టుకోవటంలో, ప్రభుత్వ వ్యతిరేకతను తమకు అనుకూలంగా మలుచుకోవటంలో బీజేపీ పార్టీ కొంత ఫెయిల్ అవుతుంది. మరి బీఆర్ఎస్ పార్టీ ఏమైనా అగ్రెసివ్గా వెళ్తున్నారు, బీఆర్ఎస్ పార్టీ కూడా అటు ఇటుగా వెళ్తుంది. ఉన్నంతలో బెటర్, బీఏ బీజేపీ పార్టీ కంటే బీఆర్ఎస్ పార్టీ కొంత బెటరు. నాకున్న అంచనాని జూబ్లీహిల్స్ బై ఎలక్షన్స్లో బీఆర్ఎస్ పార్టీకి ఆధిక్యత కనపడుతోంది. ఇప్పుడు కమ్మా వర్సెస్ బీసీ పనికొచ్చి మైనార్టీ ఓట్లు మొత్తం ఎంఐఎం సహకారం ద్వారా కాంగ్రెస్ పార్టీకి వేసుకోగలిగితే చెప్పలేం, కానీ కాంగ్రెస్ పార్టీ మీద జూబ్లీహిల్స్ పరిధిలో ఎక్కడ చూసినా ప్రభుత్వం మీద ఒక నెగిటివ్నెస్ ఉంది. రేవంత్ రెడ్డి వర్సెస్ కేసీఆర్గా పోల్ చూసుకున్నప్పుడు కేసీఆర్ గారి పరిపాలన బాగుంది, రేవంత్ రెడ్డి గారి పరిపాలనలో పొరపాట్లు ఉన్నాయి, హైదరాబాద్ నగరం పాడైపోయింది, ఇమేజ్ దెబ్బతింది అనేటువంటిది ఒక జనంలోకి పెద్ద ఎత్తున వెళ్ళింది. సరే, అధికారం చేతిలో ఉంది, మైనార్టీ ఓట్స్ ఎంఐఎం చెప్తే పడతాయి, అవి గుండు గుప్తగా పడతాయి, గుడ్డిగా పడతాయి, గట్టిగా పడతాయి. తర్వాత బీసీ నినాదం ఏమన్నా వర్కౌట్ అయితే చెప్పలేం. కానీ సహజంగా ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో, ఇప్పుడున్నటువంటి పరిస్థితుల మధ్య ఎన్నిక జరిగితే మాత్రం బీఆర్ఎస్ పార్టీకి జూబ్లీహిల్స్లో అడ్వాంటేజ్ ఉన్నమాట వాస్తవం. మరి తనకున్నటువంటి అవకాశాన్ని బీఆర్ఎస్ పార్టీ ఏ మేరకు వాడుకోగలిగింది? కమ్మా వర్సెస్ బీసీ నినాదాన్ని కనుక కాంగ్రెస్ పార్టీ తెర మీద తీసుకొస్తే ఆ నినాదాన్ని బీఆర్ఎస్ పార్టీ ఎలా ఎదుర్కొంటుంది? ఇది రాబోయే కాలంలో చూడాలి. పరిస్థితులు ఏ రోజుకి ఆ రోజు మారుతూ ఉంటాయి. ఆ రాజకీయ పార్టీలు వేసే స్ట్రాటజీలను బట్టి, ప్రజల ఆలోచనని వాళ్ళు ప్రభావితం చేయగల స్థాయిని బట్టి ఎప్పటికప్పుడు మూడ్స్ మారుతూ ఉంటాయి. ఎలక్షన్స్ అంటే ఈ రోజు ఉన్నదే రేపు ఉంటుందని కాదు, రేపు ఉన్నదే ఎల్లుండి ఉంటుందని కాదు. ఈ రోజు ఉన్నది మాత్రం బీఆర్ఎస్కి అడ్వాంటేజ్గా ఉంది. బీఆర్ఎస్ పార్టీ గట్టిగా పనిచేయగలిగితే, వర్కౌట్ చేసుకోగలిగితే, కాంగ్రెస్ పార్టీ స్ట్రాటజీలని తిప్పికొట్టగలిగితే, అధికారంలో కాంగ్రెస్ పార్టీ ఉంది, కాంగ్రెస్ పార్టీ వెనకాల ఎంఐఎం పార్టీ ఉంది, కాబట్టి దీన్ని ఎదుర్కోగలిగితే ఈ బీసీ నినాదం, అధికారం, వెనకాలన్న ఎంఐఎం ఓట్ బ్యాంక్ని సరిగ్గా కనుక హ్యాండిల్ చేసి సరైన స్ట్రాటజీలతో కనుక బీఆర్ఎస్ పార్టీ ఎదుర్కోగలిగితే బీఆర్ఎస్ పార్టీకి విజయావకాశాలు ఉన్నాయి. మరి ఆ పార్టీ ఏ మేరకు వాడుకోగలిగిద్ది అనేటువంటి చూడాలి. క్లియర్ కట్ ఎడ్జ్ ఉంది. మళ్ళీ ఏమి గుడ్డిలో మల్లిలాగా గెలిచిద్దని పరిస్థితి కూడా కాదు. నాకున్న సమాచారం మేరకు చాలా క్లియర్ కట్ మెజార్టీనే బీఆర్ఎస్ పార్టీ వైపు ఉంది. మంచి మెజార్టీతో కూడా బీఆర్ఎస్ పార్టీ గెలవడానికి స్కోప్ ఉంది. కాకపోతే కాంగ్రెస్ పార్టీ దృష్టి పెట్టింది, ప్రయత్నం చేస్తుంది, గట్టిగానే వర్కౌట్ చేసుకుంటుంది. గతం కంటే కాంగ్రెస్ పార్టీ నిజానికి వన్ సైడ్గా బీఆర్ఎస్ పార్టీ గెలిచిన దాని కాడ నుంచి కొంత కాంగ్రెస్ పార్టీ కూడా తన గ్రిప్పును పెంచుకునేటువంటి ప్రయత్నం చేస్తుంది, పోటీ ఇచ్చేటువంటి ప్రయత్నం చేస్తుంది. అయితే ఇప్పటికీ కాంగ్రెస్ పార్టీ పోటీ ఇచ్చే పరిస్థితుల్లోనే ఉంది. గతంలో కాంగ్రెస్ పార్టీ జూబ్లీహిల్స్ పరిధిలో పోటీ ఇచ్చే పరిస్థితి కూడా లేదు. ఆ స్థాయి నుంచి బీఆర్ఎస్ పార్టీకి పోటీ ఇచ్చే స్థాయిలో కాంగ్రెస్ పార్టీ ఎదగలిగింది. ఈ పోటీ ఇచ్చే స్థాయి నుంచి ఓడించే స్థాయికి పెరిగిద్దా లేదా, రాబోయే కాలంలో కాంగ్రెస్ పార్టీ స్ట్రాటజీలు ఏ మేరకు వర్కౌట్ అయితే నిజంగా బీసీలందరినీ ఆకట్టుకోగలిగిద్దా లేదా, మైనార్టీ ఓట్ బ్యాంక్ అంతా తమ వెనక ర్యాలీ చేసుకో చేసుకోగలిగిద్దా లేదా చూడాలి. నిజానికి హైదరాబాద్ మైనార్టీలు బీఆర్ఎస్ని ఇష్టపడుతున్నారు. వాళ్ళు ఎంఐఎం గీతలో ఉంటారు కాబట్టి కాంగ్రెస్ పార్టీ హోప్స్ పెట్టుకోవడం తప్ప, అదొక్కటి మనం మళ్ళీ క్యాలిక్యులేట్ చేయాలి తప్ప, మామూలుగా హైదరాబాద్ మైనార్టీసు కేసీఆర్ వర్సెస్ రేవంత్ రెడ్డిలో కేసీఆర్ వైపుకు చూస్తున్నారు. కేసీఆర్ పరిపాలన బాగుందనేది వాళ్ళ ఆలోచన. కాబట్టి మరి చూడాలి. ఎంఐ అదే ఎంఐఎం తన అవసరాల కొద్దీ ఇప్పుడున్నటువంటి ప్రభుత్వంతో కొంత లాలుచీగా పనిచేస్తూ ఉంది. వాళ్ళు ఎవరు అధికారులు ఉంటే వాళ్ళతో ఉంటారు. కేవలం ఎంఐఎం సహకారం, మైనార్టీ ఓట్ బ్యాంకు, బీసీ నినాదం కనుక వర్కౌట్ అయితే కాంగ్రెస్ గెలవటం తప్ప, అది వర్కౌట్ అయితే చాలా క్లియర్ కట్ మెజార్టీతో బీఆర్ఎస్ పార్టీ గెలవటానికి స్కోప్ ఉంది. దాదాపు నలభై ఐదు శాతం ఓట్ బ్యాంకు స్టిల్ జూబ్లీహిల్స్ పరిధిలో బీఆర్ఎస్ పార్టీ వెనకాల ఉన్నట్టు నాకు అంచనా. ఒక ముప్పై శాతం వరకు కాంగ్రెస్ పార్టీతో ఉంటుంది, ఒక పదిహేను ఇరవై శాతం బీజేపీ పార్టీతో ఉండొచ్చు, మిగతాది కొంత న్యూట్రల్, అది ఎటైనా మారొచ్చు, ఎటైనా మారటానికి స్కోప్ ఉంది. అంటే ఇప్పుడు దాదాపు బీఆర్ఎస్ పార్టీకి కాంగ్రెస్ పార్టీకి మధ్య పదిహేను శాతం గ్యాప్ కనపడుతుంది. చిన్న గ్యాప్ కాదు, చాలా పెద్ద గ్యాప్ కనపడుతుంది. ఆ ముప్పై శాతానికి లెక్క వేసుకోవడానికి కూడా కారణం కొంత M I M vote bank, minority vote bank Congress కలిసి వస్తుంది, బీసీ ఓట్ బ్యాంక్ కలిసి వస్తుంది అనే క్యాలిక్యులేషన్స్తో ముప్పై శాతం లెక్కేయటమే. ఇవన్నీ క్యాలిక్యులేషన్స్ లెక్కేసి ముప్పై శాతం లెక్కేయటమే. ఇప్పుడు ఈ నినాదాలు, ఈ క్యాలిక్యులేషన్స్ పని పనిచేసుకొని కాంగ్రెస్ పార్టీ ఓట్ బ్యాంక్ పెరగాలి. ఆటోమేటిక్గా కాంగ్రెస్ పార్టీ ఓట్ బ్యాంక్ పెరుగుతుంది అంటే బీఆర్ఎస్ ఓట్ బ్యాంక్ తగ్గుతుంది అన్నట్టు అర్థం. బి కాంగ్రెస్ పార్టీ ఒక పది శాతం ఓట్ బ్యాంకును పెంచుకోగలిగి రకరకాల స్ట్రాటజీలతోటి ఆటోమేటిక్గా కాంగ్రెస్కు ఉన్న ఓట్ బ్యాంకు ఆ పది శాతం తగ్గితే ముప్పై ఐదు శాతం కాడి బీఆర్ఎస్ అయిపోయింది, నలభై శాతం కాడికి నలభై శాతం కాడికి కాంగ్రెస్ ఎదిగింది. సో న్యూట్రల్ ఓట్ బ్యాంక్ మళ్ళీ ఎటు టర్న్ అవుద్దని చూడాలి, దాన్ని కూడా కాంగ్రెస్ పార్టీ ఆకట్టుకోగలగాలి. సో ఇప్పటికిప్పుడు జూబ్లీహిల్స్ ఎన్నికల్లో మళ్ళా చెప్తున్నాను, బీఆర్ఎస్ పార్టీ కొంత స్పీడప్లో ఉంది. చూద్దాం రాబోయే కాలంలో రాజకీయ సమీకరణాలు ఎట్ట వర్కౌట్ అవుతాయి అని. Thank you.